నమస్తే అండి, Sai Siva Lakshmi Vinayaka Textiles అండి ఇది. ఈ షాప్ నుంచి మీకు స్మూత్ క్వాలిటీ కావాలని చాలామంది అడుగుతున్నారండి. మొన్న ఆ మధ్యని మనకి 10 days back rolls packing ఒకటి 238లో మనం ఇచ్చామండి. రెస్పాన్స్ అయితే మామూలుగా లేదండి, చాలా అదిరిపోయింది. అంటే అది 275, 300 సారీ మనం 238కే హోల్సేల్ ఇచ్చాం. అందువల్ల చాలామంది ఇప్పటికీ ఈరోజు కూడా వస్తున్నారండి. నా దగ్గర స్టాక్ అయితే మట్టుకి లేదు, మళ్ళీ స్టాక్ ఏమైనా రీస్టాక్ అయితే రేటు వేరే ఉంటుంది. మళ్ళీ దానికి వీడియోలో చెప్పి నేను ఇస్తాను. ఇప్పుడు ఈ వీడియోలో మనకి స్మూత్ క్వాలిటీ, మంచి క్వాలిటీ ఇది ఇస్తున్నానండి. ఇది హోల్సేల్ వీడియో, ఇది రిటైల్ ఉండదు. ఇది ఇంట్లో కనీసం మినిమం సెట్కి 8 శారీస్ వస్తాయి. 8లో కనీసం 4 అన్నా సరే ఇస్తాను, కానీ 1-2 శారీస్ అయితే ఉండవు. ఇది హోల్సేల్ వీడియో. మన షాపు వచ్చేసి Sai Siva Lakshmi Vinayaka Textiles, Tadithota, Rajahmundry. Shop number 9487. ఇది తూర్పు రోడ్లో రెండో గేట్లో 94వ నెంబర్ వస్తుందండి. ఇది అడ్రస్ ఎవరన్నా కొత్త వాళ్ళు తెలియకపోతే నాకు కాల్ చేయండి, నేను మీకు పూర్తిగా వివరంగా డీటెయిల్స్ చెప్తాను. ఈ వీడియోలో మనం ఏంటంటే అండి, ప్యాటర్న్తో వచ్చే సిల్క్ ఐటమ్ చూపిస్తాను చూడండి. కొత్త కొత్త డిజైన్స్తో ఇదిగోండి, మన దగ్గర ఎప్పటికప్పుడు కొత్త కొత్త డిజైన్స్ వస్తూ ఉంటాయి. అలాగే దీంట్లో మనకి ప్యాటర్న్ వస్తుందండి. ఇలాగా 8 కలర్స్, 8 కలర్స్తో మంచి కలర్స్ కాంబినేషన్తో వచ్చిన ఐటెం అండి. ఇలా 8 కలర్స్ వస్తాయండి. ఇట్లా ఈ 8 కలర్స్ కూడా మనం సేల్ చేసుకునే వాళ్ళకి ఫుల్ డార్క్ కలర్స్ వస్తుందండి. దీనికి మనకి పౌటంచి ఎలాగొచ్చింది, బ్లౌజ్ ఎలాగొచ్చిందని చాలా మందికి అనుమానంగా ఉండొచ్చండి. అది కూడా నేను మీకు చూపిస్తాను. క్వాలిటీ అయితే మటుకు చాలా స్మూత్గా ఉంటుంది. సారీ అంతా ఇలా ప్యాటర్న్తో ఇలా డిజైన్, దారం డిజైన్తో ఇలా వస్తుందండి. నేతలో ఇలా డిజైన్ వస్తుంది మొత్తం సారీ అంతా. ఇదిగోండి మనకి స్టార్టింగ్ ఇదిగోండి పౌచింగ్ ఇలాగ ఇచ్చారండి. పళ్ళు ఇలాగిచ్చి బ్లౌజ్ మనకి చిన్ని చిన్ని బుటీస్తో ఇలా ఇచ్చారండి. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. ఇది రీసేలర్లకి బాగా ఉపయోగపడే ఐటమ్ అండి. ఇది రేట్ వచ్చేసండి మన దగ్గర చాలా రీజనబుల్ రేట్ అండి. 250 రూపాయలకి ఇస్తున్నామండి. ఇది మీకు ఎవరన్నా బుక్ చేసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే అండి, మినిమం ఒక 30 చీరలు అయితే నేను కొరియర్ బుక్ చేస్తానండి. కనీసం 5 చీరలు 10 చీరలు అని ఫోన్ చేసి నన్ను అడగొద్దండి. మినిమం 30 శారీస్ తీసుకుంటే నేను బుక్ చేస్తాను. ఈ టైప్ ఆఫ్లో మనకి ఇంకా డిజైన్స్ ఎలాగొచ్చాయి ఏంటి అనేది కూడా నేను చూపిస్తానండి. ఇది ఒక డిజైన్ అండి, తర్వాత ఇది ఒక డిజైన్. ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇది ఫ్లవర్, ఓన్లీ ఫ్లోరల్ డిజైన్ వచ్చి బిగ్ సైజ్ ఫ్లోరల్ వచ్చింది, చాలా బాగుంది. ఇందులో కూడా కలర్స్ మనకి 8 కలర్స్ ఇచ్చారు. చాలా మంచిగా ఉన్నాయండి డిజైన్స్. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతాయండి. కస్టమర్లు ఎవరైనా వచ్చారనుకోండి రీసేలర్లకి బాగా సేల్ అయిపోయే ఐటమ్ అండి ఇది.
250 రూపాయలకి ఇస్తున్నానండి. మంచి క్వాలిటీ, మంచి డిజైన్స్. ఓన్లీ ఇవి మా Sai Siva Lakshmi Vinayaka Textiles నుంచి ఓన్లీ సెలెక్టింగ్ డిజైన్స్ ఉంటాయండి. ఏ డిజైన్ బట్టి ఆ డిజైన్ సేల్ చేయలేము, ఎందుకంటే ఓన్గా మా సెలక్షన్ డిజైన్లు ఉంటాయి. ఆ డిజైన్సే మేము మీకు వీడియోలో చూపించి ఆ డిజైన్లే సేల్ చేస్తామండి. మంచి డిజైన్స్ ఉంటాయి, మీకు ఫాస్ట్గా సేల్ అయిపోతాయండి. ఇదిగోండి చూసారు కదండి, కలర్స్ డిజైన్స్ ఎట్లా ఉన్నాయన్నది మీకు అన్నీ కూడా నేను వీడియోలో చూపిస్తానండి. ఇదిగోండి ఇలా రీసేలర్లకు బాగా డబ్బులు వస్తాయండి. ఐటమ్ ఎంత లేదన్నా మనం 400 సేల్ చేసుకోవచ్చండి. ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇది చూడండి, దీనికి పళ్ళు వచ్చి ఈ టైప్ ఇచ్చారండి. ఇలా ప్రతి దానికి కూడా మీకు తేడా. శారీ డిజైన్ ఏమో ఇలా వస్తుందండి, పౌచింగ్ ఇలా వస్తుంది. ప్రతిదీ కూడా ఇలాగ వస్తుంది. మీకు కొలత అయితే అండి 6+ వస్తుందండి సైజు. మీకు కటింగ్ కూడా బాగా వస్తుందండి. చాలా బాగా సేల్ చేసుకోవడానికి మంచి ఐటమ్ అండి. తర్వాత మొన్న మధ్య వీడియోలో మనం పెట్టామండి ఈ డిజైన్ ఒకటి, మంచి రెస్పాన్స్ చాలా బాగుందండి. ఇది కూడా చాలా సూపర్ డిజైన్, మల్టీ షేడ్ ఇచ్చారు. ఇలాగ వస్తుందండి. ఈ టైప్ ఆఫ్లో కూడా మనకి 8 కలర్స్ వస్తాయి. ఇలాగా కలర్స్ కూడా బాగుంటాయండి. ఇవి కూడా రీసేలర్కి బాగా సేల్ అయ్యే ఐటమ్ అండి. మీకు యాక్చువల్గా ఒక 4-5 సారీస్ చూపిస్తానండి, అన్నీ చూపించలేం కనుక. ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ వీడియో కూడా లెంత్ అయిపోతుంది. ఇలా 4 కలర్స్ కూడా చాలా బాగుంటాయి. దీనికి కూడా మీకు బ్లౌజు పళ్ళు, ఇదిగోనండి పళ్ళు బ్లౌజ్ కాంబినేషన్ బాగుందండి. ఇది కూడా ప్రతిదీ కూడా మీకు సేల్ అయిపోయే ఐటమ్ అండి. క్లాత్ అయితే స్మూత్గా ఉంటుందండి, చాలా స్మూత్ క్లాత్ అండి. ఎందుకంటే అలా పళ్ళు అండి మీకు క్లారిటీగా కనిపించడం వల్ల చూపిస్తున్నాను. ఈ బ్లౌజ్ పీస్, ఇది బ్లౌజ్ అండి. చాలా బాగుందండి సారీ అయితే మనకి చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయి మంచి డిజైన్స్ మన షాప్ నుంచి వస్తాయండి. కొంతమంది ఫోన్ చేసి అంటున్నారండి, మీ కలెక్షన్ చాలా బాగుందండి, అదిరిపోయే కలెక్షన్ చేస్తున్నారండి మీరు ఎప్పటికప్పుడునని చాలామంది అంటున్నారండి. అందువల్ల మంచి కలెక్షన్ ఇప్పటికప్పుడు మంచి తెప్పించిస్తున్నామండి. తర్వాత అండి మన వీడియోలోని లాస్ట్ వీడియోలో తెలుగులోని మనం ఓన్లీ నెమలి డిజైన్ చేసామండి. చాలా హైలైట్ అయిపోయిందండి పికాక్ డిజైన్. చాలామంది వచ్చి అడిగారండి. ఆ డిజైన్ కూడా ఇప్పుడు వచ్చిందండి మళ్ళీ. ఓన్లీ పికాక్ మొత్తం వచ్చి పెద్ద పికాక్ ఏమో బార్డర్ వచ్చిందండి. సారీ అంతా ఇలా చిన్న చిన్న పికాకులతో వచ్చింది. మనకి పళ్ళు వచ్చి ఈ టైప్ వచ్చిందండి. చూడండి బ్లౌజ్ ఇలాగ వచ్చిందండి, బ్లౌజ్ పీస్ ఎలాగ వచ్చింది. ఇప్పుడు ఇవి సేల్స్కి మీరు ఒకే డిజైన్ కాదండి, 5-6 డిజైన్లు తీసుకెళ్తే అండి కనీసం 4 పీస్ చొప్పున 5-6 డిజైన్స్ తీసుకుంటే మీకు డిజైన్స్ అన్ని కొలుస్తాయి, మోడల్స్ బాగా సేల్ అవుతుంది. చూసారు కదా ఎలా ఉంటుందండి పికాక్ డిజైన్, అదిరిపోయిందండి పికాక్. ఇదిగోండి కలర్స్ కూడా చాలా బాగా ఇచ్చారండి.
సేల్ అయిపోతాయండి. ఇటువంటి ఐటమ్స్ మనం ఎక్కువ ఆలోచించక్కర్లేదండి. రీసేలర్లకి బాగా సేల్ అయిపోయి మంచి క్వాలిటీతో నేను ఇస్తున్నానండి. రేటు కూడా రీజనబుల్ రేటుకే ఇస్తున్నాను. 250 రూపాయల కంటే అండి సారీ ఈ రేట్లో సారీ దొరకడం చాలా కష్టం. ఇటువంటి క్వాలిటీ 250 రూపాయలకి నేను చీర జాకెట్ మంచి డిజైన్స్తో మీకు సేల్ అయిపోయే కలెక్షన్ మన సాయి శివ లక్ష్మీనాయకులు ఇస్తున్నారండి. ఇదిగోండి, ఇదిగోండి డిజైన్స్ ఎక్సలెంట్గా ఉన్నాయండి. కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయే ఐటమ్ అండి ఇది. ఇదిగోండి, ఇది ఒక కలరు. కలర్స్ అన్నీ కూడా 8 కలర్స్ వస్తాయి. 8 కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయండి. అన్నీ మనం చూపించుకుంటూ పోతే వీడియో లెంత్ అయిపోతుందండి. మీకు బండిల్స్ బండిల్స్ కింద నేను చూపిస్తానండి. ఇదిగోండి, చూసారు కదా డిజైన్స్. ఇది కూడా చాలా బాగుందండి. ఓపెన్ చేస్తే చాలా బాగుంటుంది. అంటే అన్నీ ఓపెన్ చేయలేము ఎందుకని మీకు ఓపెన్ చేయలేదు. ఇది ఈ టైప్ ఆఫ్ ఉంటుందండి. కలర్స్ ఇలా వస్తాయండి. తర్వాత ఇందులో ఇది ఒక టైప్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ ఎలాగా చాలా బాగుందండి డిజైన్ కూడా. ఏమంటే ఇందులో ఫ్యాన్సీ షేడ్స్, ఇది ఫ్యాన్సీ కలర్స్ వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా ప్యాటర్న్స్ వచ్చిన ఐటమే. ఇది కూడా 250 రూపాయలే. ఏమండి ఇదిగోండి చీరా జాకెట్ 250 రూపాయలు. అన్ని ఫుల్ డార్క్ లైట్ అన్ని కూడా ఎక్సలెంట్ కలర్స్ తో వచ్చినాయి అండి. ఇదిగోండి, ఇది ఒక చార్ట్. ఏమండి ఇలాంటివి మీకు ఫాస్ట్ గా సేల్ చేయాలని ఎవరికైనా కావాలనుకుంటే అండి వెంటనే చెప్పండి. ఇదిగోండి పికాకులు, ఇది కొత్త డిజైన్ అండి. ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. ఇదిగోండి ఇది ఒక డిజైన్. ఇలాగ డిజైన్స్ అన్ని కూడా చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయండి. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. తర్వాత ఇంకొక సిల్క్ ఐటమ్ అది కూడా చూపిస్తానండి. తర్వాత ఇది ఒక ఐటమ్ అండి. ఇది క్యాడ్బరీ అని అండి. ఇది మనకి ఇలా చూడండి, బార్డర్కి మనకి షార్టిన్ బార్డర్ వస్తుందండి. ఇది మోస్ట్ క్వాలిటీ మీద షార్టిన్ బార్డర్, అంటే క్వాలిటీ చాలా మంచి క్వాలిటీలో వచ్చిన ఐటమ్ అండి. ఇది చాలా సూపర్గా ఉంది ఐటమ్ అయితే. ఇది మనకి క్వాలిటీ చాలా స్మూత్గా ఉంటుంది. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే అండి, ఇందులో తక్కువ క్వాలిటీ మన మార్కెట్లో దిగిందండి. వీటిలో తక్కువ క్వాలిటీ అంటే అండి, ఇది మోస్ట్ క్వాలిటీ వచ్చింది కదా, దాని క్వాలిటీ మీద కూడా దిగింది. అది లైట్ వెయిట్గా ఉండి పల్చగా ఉంటుంది క్వాలిటీ, తక్కువ క్వాలిటీ. ఇది స్మూత్గా ఉంటుంది, మోస్ట్ షిఫాన్ అంటారు. ఇది చాలా బాగుంటుంది క్లాత్. ఇది యాక్చువల్గా 400 450 రేట్లో సారీ ఇది. ఇది మనకి బార్డర్ కూడా ఎలాగ వస్తుందండి, ఎలా చూడండి, ఇలా షార్టిన్ బార్డర్ వస్తుంది, క్వాలిటీగా ఉంటుంది సారీ ఇది. ఇందులో తక్కువ రకం చాలా మంది వీడియోల్లో తక్కువ క్వాలిటీ వచ్చింది, అది తక్కువ క్వాలిటీ తీసి చూపించి తక్కువ రేట్ చెప్తున్నారు, తక్కువ ప్రైస్కి అమ్ముతున్నారు. ఇది క్వాలిటీ నాణ్యండి ఇది. మన సాయి శివ లక్ష్మీనాయకాలో తక్కువ క్వాలిటీ అయితే మటుకు సేల్ చేయడం జరగదు, మంచి క్వాలిటీ మనం సేల్ చేస్తాం. ఇదిగోండి క్లాత్ అయితే మటు మెత్తగా ఉంటుంది, చాలా బాగుంటుందండి క్వాలిటీ శారీ అని. ఓన్లీ బాక్స్లో వచ్చే ఐటమ్ అండి ఇది. నేను లూజ్ తెప్పించి అమ్ముతున్నాను. ఇది శారీ డిజైన్ అంతా ఎలాగ వస్తుందండి. దీనికి పౌచ్ చెంగు ఎలా వచ్చిందండి చూసారు కదా.
మొత్తం నెమలి అలాగా పెద్ద నెమలి వచ్చిందండి. ఇది ఇలా చూడండి, చాలా బాగుంది. ఇది డిజైన్ ఇలాగొచ్చిందండి. మొత్తం అంతా డిజైన్, శారీ డిజైన్ అంతా, పళ్ళు డిజైన్ అంతా ఇలాగొచ్చిందండి. శారీ డిజైన్ అంతా ఈ పక్కన ఇచ్చారు ఇలాగా, మొత్తం అంతా ఇలాగొస్తుందండి. చాలా బాగుందండి డిజైన్ అయితే మట్టుకి, చాలా సూపర్గా ఉంది. సేల్స్ చేసుకునే వాళ్ళకి మంచిగా సేల్ అయ్యే ఐటమ్, మంచి క్వాలిటీ ఐటమ్ అన్నమాట. ఎందుకంటే అంటే క్లాత్ కూడా చాలా చూడండి ఎంత బాగుంది. ఇలాగా క్లాత్ బాగుంటుంది, కింద బార్డర్ కూడా చాలా బాగుంటుంది. క్లాత్ మంచిది, బార్డర్ మంచిది. తర్వాత ఈ డిజైన్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. పళ్ళు అంతా ఇలా డిజిటల్ ఇచ్చారు మనకి. ఏమండి బ్లౌజ్ వచ్చి ఈ టైప్ ఇచ్చారండి. ఈ పక్కన బ్లౌజ్ ఇచ్చారు. తర్వాత సారీ అంతా ఇది మొత్తం డిజైన్ ఇలా చూసుకోండి. సారీ అంతా ఇలాగ వస్తుంది. చాలా బాగుంటుందండి డిజైన్ అయితే మటుకి, చాలా ఫాస్ట్గా సేల్ అవుతుంది. నేను మన Sai Siva Lakshmi Vinayaka రేటు కూడా తక్కువగా రీజనబుల్గానే ఇస్తున్నాను. ఇందులో మొత్తం కలర్స్ మనకి ఇలా 8 కలర్స్ వచ్చాయండి. 8 కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. పళ్ళు ఇంకోసారి చూపిస్తున్నాను, ఇదిగోనండి డిజిటల్ పళ్ళు అండి. పళ్ళు చాలా బాగా ఇచ్చారు, చాలా బాగుందండి. డిజైన్ కూడా చాలా బాగుంది. తరువాత ఇందులోని ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. అంటే కనీసం మినిమం 4 శారీస్ అన్నా తీసుకోవాలండి. ఇందులో సింగిల్ శారీ ఉండదు, ఇది ఓన్లీ హోల్సేల్ వీడియో. వేరే డిజైన్ అండి ఇది. ఈ డిజైన్ కూడా చాలా టాప్ డిజైన్ అండి. కలర్స్ కూడా డిజైన్స్ కూడా చాలా బాగుంటుంది. ఫుల్ డార్క్లు వచ్చినాయి. ఇది సేల్స్ బాగుంటుందండి, బాగా అవుతుంది, మంచి క్వాలిటీలో వచ్చింది. తర్వాత ఇందులో వేరే డిజైన్ కూడా చూపిస్తాను. ఇదో డిజైన్ అండి ఇది. అలా చూడండి, చాలా క్లాస్గా ఉంటుందండి డిజైన్, చాలా బాగుంటుంది. ఇందులో కనీసం మినిమం 4 శారీస్ తీసుకోవాలండి. రేటు రీజనబుల్ రేట్ అండి. Sai Siva Lakshmi Vinayakaలో రేట్ అయితే మటుకు చూడక్కర్లేదండి, చాలా రీజనబుల్ రేటు, మంచి నెంబర్ 1 క్వాలిటీ, రీజనబుల్ రేటు. కలర్స్ ఇలా వస్తాయండి. కలర్స్ అన్ని కూడా మీకు బాగుంటాయండి. బాగా సేల్ అవుతే ఫుల్ డార్క్ చార్ట్, కలర్స్ ప్రతిదీ కూడా హైలైట్గా ఉంటుంది. ఇదిగోండి కలర్స్. తర్వాత ఇందులో ఇంకొక డిజైన్ కూడా చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఇది కూడా కలర్స్ ఇలా బాగున్నాయండి. ఏమండి ఇలా ప్రతి దాంట్లో 8 కలర్స్ వస్తాయండి. మీరు 8 తీసుకోకపోయినా 4 అన్నా తీసుకోవచ్చు. ఇది హోల్సేల్ రేటేనండి వీడియోలో చెప్పేది. దయచేసి బార్గెనింగ్ అది చెయ్యొద్దండి. మినిమం 30 శారీస్ అయితేనే ప్యాకింగ్ ఉంటుందండి, కొరియర్ ప్యాకింగ్. షాప్కి వస్తే మీరు ఎన్ని అన్నా తీసుకోవచ్చండి. ఇదిగోండి ఇలా కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగుందండి. ఇలా చూడండి కలర్స్ చాలా క్లాస్ కలర్స్ అండి, బాగా సీల్ అయ్యే కలర్స్ ఇవన్నీ కూడా. మీకు తీసుకెళ్తే మీకు ఒక్క చీర కూడా ఆగదండి. ఇదిగోండి ఇదో డిజైన్, ఇది కూడా డిఫరెంట్ డిజైన్, కొత్తగా వచ్చిన డిజైన్స్ ఇవన్నీ కూడా కొత్తవండి ఇవి. ఇదిగోండి చాలా బాగున్నాయండి. కలర్స్ డిజైన్స్ కూడా మంచి కాంబినేషన్ అయితే మటుకు మంచి కాంబినేషన్తో వచ్చిందండి. ఇదిగోండి, ఇదో డిజైన్, ఇది కూడా లేటెస్ట్ డిజైన్ అండి. ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, మన షాపులో ప్రతిదీ కూడా సెలెక్టింగ్ డిజైన్స్ వల్ల ప్రతిసారి కూడా హైలైట్గా ఉంటుందండి. శారీస్ తీసుకెళ్లారంటే మీకు ఒక్కసారి కూడా ఆగదండి, ఎందుకంటే క్వాలిటీ నెంబర్ 1 క్వాలిటీ. ఇదిగోండి, ఇలా ఉంటుందండి. చూసారు కదా, మీకు బ్లౌజు పళ్ళు కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, మనకి ఇది సెల్ఫ్ డిజైన్ బ్లౌజ్ ఇచ్చారండి. పళ్ళు వచ్చి ఈ టైప్ ఇచ్చారండి. ఇలా ఇది పళ్ళు ఇచ్చారు, సారీ అంతా ఇలాగ ఇచ్చారు. చాలా బాగుందండి డిజైన్ కూడా, చాలా మంచి మంచి డిజైన్స్ అండి. రేటు కూడా చాలా వీల్ రేట్ అండి. ఇది ఓన్లీ హోల్సేల్ వాళ్ళకే, సింగిల్స్ అది ఉండదండి. ఈ వీడియోలో ఏది చెప్పినా సరే సెట్ వైజ్ కింద తీసుకోవాలండి, లేదంటే నాలుగన్నా తీసుకోవచ్చు. ఇవన్నీ ఇలా కలర్స్ వస్తాయి. ఐటమ్ అయితే మటుకు చాలా బాగుందండి కలెక్షన్. Sai Siva Lakshmi Vinayakలో మంచి మంచి కలెక్షన్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుందండి. తర్వాత ఇదిగోండి, ఇదో డిజైన్. సిల్క్ శారీస్లో మీకు ఎప్పటికప్పుడు డిజైన్స్ వస్తూనే ఉంటాయండి, మంచి మంచి డిజైన్స్. ఇదిగోండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. మంచి క్లాస్ గులాబీ పువ్వులు. ఇదిగోండి, గులాబీ మొక్కతో వచ్చిందండి మొత్తం ఫ్లవర్ డిజైన్ అని చాలా బాగుందండి. ఇదిగోండి, డిజైన్ అయితే మటుకు హైలైట్ డిజైన్ అండి. చాలా మంచి డిజైన్స్ ఉన్నాయండి. ఇంకా మంచి మంచి డిజైన్స్ అలా వస్తూనే ఉంటాయండి మన షాప్లో. ఇంకా చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి. తరువాత ఇది రేట్ వచ్చేసి మనకి రీజనబుల్ రేట్ అండి, 268 రూపాయలు పడుతుందండి. చాలా చవక రేట్ అండి. ఈ రేటుకి మళ్ళీ మీకు వచ్చే అవకాశం కూడా లేదు. మంచి క్వాలిటీ మంచి తగ్గించి నేను ఇస్తున్నాను సాయి శివ లక్ష్మీనాయకలో. మీరు ఎప్పుడు వచ్చినా సరే మంచి మంచి ఐటమ్ మా షాప్లో లభిస్తుందండి. తర్వాత మన వీడియోలో అన్నీ కూడా ఎప్పటికప్పుడు మంచి మంచి ఐటమ్ ఉంటుందండి. మన సాయి శివ లక్ష్మీనాయక వీడియో ఏది వచ్చినా సరే మీరు అందరూ చూసి కలెక్షన్ ఎలాగుందన్నది కామెంట్ రూపంలో తెలియచేయండి. మంచి మంచి కలెక్షన్లు ఎప్పటికప్పుడు చూపిస్తున్నాం. తర్వాత మన వీడియో చూసి ఏమండి షేర్ చేసి లైక్ చేసి ఏమండి సబ్స్క్రైబ్ చేసి మంచి మంచి వీడియోలు వచ్చేటట్టు మా షాప్ నుంచి నేను ఎప్పటికప్పుడు వీడియోలు తీస్తూ ఉంటానండి. తర్వాత మంచి వీడియో కోసం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.